ఓం నమో శ్రీమాత్రే నమో నమ. మహాకాళీదేవి నమోస్తుతే. మహాభేతాళదేవ నమో నమ. అందరికీ నమస్కారాలు. శత్రువుని హతమార్చే మార్గం, దుష్ట ప్రయోగం, చేతబడి కన్విష్టం, నాశనం, మరణం, వికృతం, రక్త బలికర్మం ఏకం, సంహరణం, పరిపూర్ణ ప్రయోగం, వారణం, మహాకాళి అనుగ్రహణం, శక్తిపీఠం. ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే శత్రు నాశనం గురించి స్త్రీ పురుష వశీకరణ చేయడం జరుగుతుంది. నాశనం, మరణం, కంఠం, పరిపూర్ణం, రక్త బలికర్మం, దివ్య దివ్య సర్వనాశనం, శత్రు అనుగ్రహణం, స్త్రీ పురుష వశీకరణ కూడా చేయడం జరుగుతుందమ్మా. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని సంప్రదించండి, సమస్యను చెప్పండి, తొలగించుకోండి. సమస్య ఏదైనా కూడా సిద్ధింపజేయడం జరుగుతుంది. మార్గం ఎంచుకోండి. దుష్టం నివారణం, సంహరణం ఏకం, పరిపూర్ణం, రక్త బలికర్మం నివారణం, చేతబడి క్షుద్ర పూజ, నరబలి నక్షత్ర వాహనం, కన్విష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది. నా దగ్గర మాత్రమే లభిస్తుంది. గురువుగారిని ఫోన్ చేసి చెప్పండి సమస్య ఏమిటో. మహాకాళి అనుగ్రహణం శక్తిపీఠం వల్ల చేయడం జరుగుతుంది. మహాకాళీదేవి నమోస్తుతే. మహాభేతాళ దేవ.